అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ ఎంటర్టైన్మెంట్లో ఉన్నాం. ఇంకా పండగ ఎన్ని రోజులు? మూడు రోజులే ఉందండి. ఫుల్ ఐటమ్తో, ఫుల్ పార్టీ వేర్తో, ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది మీకు. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఎక్కడ మిస్ చేయొద్దండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో చాలా బాగుంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది. ఐటమ్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో, మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువగా ఇస్తున్నాం మనం. ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నామండి. ఎక్కడ మిస్ చేసుకోవద్దు. అన్ని పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న స్కర్ట్ మీద చూడండి మీకు. స్కర్ట్ మీద విత్ ఇది వస్తుంది, షార్ట్ టాప్ అండి. చాలా డిఫరెంట్ మోడల్లో వస్తుంది మీకు ఇది. Fully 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 heavy party wear. దీంట్లో కలర్స్ కూడా తెచ్చాం. మంచి మంచి కలర్స్ ఉన్నాయి మీకు. ఫోర్ కలర్స్, రెండు డార్క్ కలర్స్, రెండు లైట్ కలర్స్ వచ్చినాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చున్నీ చూసారు కదా. ఇలాంటి ఐటమ్స్ అంతా మీకు ఎక్కడ దొరుకుతుందో అనంతలక్ష్మి శారీస్ entertainment, opposite Best Buy, shop number forty five లో అండి. ఇవి చూసుకోండి, మీకు కలర్స్ చూపిస్తాను చూడండి మీకు. ఈ వీడియోలో మీరు ఏం తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ తో వస్తుందండి. ఇగో దీంట్లో ఆరెంజ్ కలర్ ఉంది మీకు. ఇవ్వండి, లైట్ కలర్ ఒకటి వస్తుంది మీకు. ఇవ్వండి, two light colours, two dark colours. Fast గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ ఎక్కువసేపు ఉండదు. లాస్ట్ వీడియోలో కూడా చాలా మంది అడిగారు, కానీ అన్నీ అయిపోయినవి. ఇది కూడా చాలా ఫాస్ట్ గా ఉండండి, బుక్ చేసుకోండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి. ప్రైస్ చెప్తున్నాను మీకు, పన్నెండు వందలండి. కేవలం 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 eleven ninety nine. Eleven ninety నైన్కి మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మార్కెట్ మొత్తం కంపేర్ చేసుకోండి, పద్నాలుగు వందల నుంచి పద్దెనిమిది వందల దాకా అమ్ముతున్నారు. ఇవి కూడా మళ్ళీ చెప్తున్నానండి, మనం ఎప్పుడు చెప్పినట్టే ఇలాంటి ఐటమ్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ వస్తుంది. కేవలం కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లెవెన్ నైన్టీ నైన్లోనే మీకు సూపర్ జార్జెట్ ఫ్రాక్ అండి. ఫుల్ ఫ్రాక్ వస్తుంది మీకు. ఎక్సలెంట్గా ఉంటుంది ప్యాటర్న్ మీకు. ఇదిగో చూడండి, ఇక్కడ అంతా మీకు హెవీ వర్క్ వస్తుంది. అటాచబుల్ కోట్తో వస్తుందండి. లెవెన్ నైన్టీ నైన్ మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ మీకు హండ్రెడ్ రూపీస్. చాలా వెయిట్ ఉంటుంది మీకు. Can can వస్తుంది మీకు. మంచి హెవీ ప్యాటర్న్స్. ఇప్పుడు చూపించే మాక్సిమం మీకు అన్ని హెవీ can can models వస్తాయి మీకు. ఎవరూ మిస్ చేసుకోవద్దండి. కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా చాలా హ్యూజ్ ప్రైస్లో వస్తుంది మీకు. హ్యాండ్స్ చూడండి మీకు ఎంత బాగుందో. ఫుల్లీ హ్యాండ్స్, జార్జెట్ హ్యాండ్స్తో వస్తుంది. ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మీకు. నెక్ దగ్గర చూసారు కదా మీకు ఎలాంటి నెక్ దగ్గర వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది నెక్ దగ్గర. ఇదిగో జార్జెట్ కాడ చూడండి మీకు. Pure georgette with heavy coat తో వస్తుంది మీకు. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. ఇదిగో దీనికి వచ్చేసి మీకు ఇదిగో చూడండి, ఇంకొక కలర్ ఉంది మీకు. ఓన్లీ కోట్ మాత్రమే చేంజ్ అవుతుంది. చూసారు కదా మీకు సూపర్గా ఉంటాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్. టూ కలర్స్ ఉన్నాయండి. వెంటనే బుక్ చేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఈ ప్రైస్లో ఎక్కడ దొరకవండి మీకు. కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా మీకు లేస్ ఎలా వచ్చిందో. ఫుల్లీ హెవీ లేస్ వర్క్తో వస్తుంది. దీనికి వచ్చేసి ప్యాంట్ వస్తుంది. యాజ్ యూజువల్ చున్నీ కూడా ఉంటుంది మీకు. కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.
వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న ప్లాజో షార్ట్ టాప్స్ అండి. చూసారు కదా మీకు? ఇట్లా నైరా కట్తో వస్తుంది మీకు. ఇట్లా ఆలియా ఆలియా విత్ షార్ట్తో వస్తుంది. హెవీ ప్లాజోతో వస్తుంది. చాలా మార్కెట్లో మీకు చాలా చాలా హ్యూజ్ రేట్ అమ్ముతున్నారు. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై. ఈ క్లాత్ అండి, ప్యూర్ జార్జెట్ క్రేప్, కాటన్ కాదండి ఇది. Pure crepe and georgette chiffon cloth లో వస్తుంది మీకు. ఒకసారి నెక్ దగ్గర చూడండి, మీకు ఎంత హెవీ వర్క్ వస్తుందో మీకు. సూపర్గా ఉంటుంది. జార్జెట్ ఉంది, క్రేప్ ఉందండి. రెండు క్వాలిటీస్ ఉన్నాయి మీకు. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి. క్రేప్లో వచ్చేసి మీకు ఈ కలర్ ఒకటి ఉంది. ఇలా ఒక కలర్ వస్తుంది మీకు, కాంట్రాస్ట్ మ్యాచింగ్తో వస్తుంది. ఇవి వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అండి. నేను చెప్తున్నాను, ఈ రెండు క్రేప్ క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా మీకు క్రేప్ షిఫాన్ క్వాలిటీ వస్తుంది మీకు. ఇలా మీకు ఫైవ్ కలర్స్ కాంబినేషన్తో వస్తాయండి మీకు. ఇవన్నీ ఫైవ్ కలర్స్ కాంబినేషన్. చూసారు కదా కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో? నెంబర్ వన్ కలెక్షన్ వచ్చింది ఈసారి మీకు అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో. సూపర్ క్వాలిటీతో చాలా చాలా హ్యూజ్ తక్కువ ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. పద్నాలుగు పన్నెండు పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, లెవెన్ నైన్టీ నైన్. ప్రైస్ చాలా తగ్గించేసాం. కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఈ ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే యూజ్ చేసుకోండి. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంకొక అద్రిపోయే ఓణి అండి. అటాచబుల్ అటాచ్తో వస్తుంది ఓణి మీకు. ఇది ఫుల్లీ సిల్వర్ వర్క్ చూసారు కదా మీకు? ఫుల్లీ సిల్వర్ వర్క్ వస్తుంది. హాఫ్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకు కావాలంటే ఇలా పైకి ఇలా కూడా సరి సరి చేసుకోవచ్చు మీకు. ఫుల్ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. మొత్తం సిల్వర్ వర్క్ అండి. చూసారు కదా మీకు? సిల్వర్ విత్ మిర్రర్ వర్క్తో వస్తుంది. క్రషింగ్ క్లాత్ అండి. ప్యూర్ క్రషింగ్ జార్జెట్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నదండి మీకు. వీటిలో త్రీ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది మనకి. పర్పుల్ వచ్చింది మీకు, purple colour, dark pink colour and green colour అండి. త్రీ కలర్స్ కాంబినేషన్తో వచ్చింది మీకు. ఫుల్ చూసారు కదా మీకు ఎలా ఉంటుందో? అటాచబుల్ ఓణితో వస్తుంది మీకు ఇది. బోర్డర్ కూడా చూడండి మీకు ఎంత ఇచ్చాడో, ఫుల్లీ బోర్డర్తో వస్తుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది మీకు. ఫుల్లీ వర్క్ చూసారు కదా మీకు? ఫుల్లీ వర్క్తో వస్తుంది మీకు. మంచి మోడల్స్ వచ్చినప్పుడు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి చాలా చాలా డిఫరెంట్ కొత్త మోడల్ వచ్చిందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. పన్నెండు వందల యాభై రూపాయలు అండి. పన్నెండు వందల యాభై రూపాయలు మీకు ఇంత హెవీ షరారా వచ్చి విత్ కోట్ మొత్తం వర్క్ వస్తుందండి. వర్క్ వచ్చేసి మీకు పైన కోట్ కూడా వస్తుంది. అసలు రెండు కలర్స్ వచ్చినాయి. చాలా చాలా సూపర్ ఐటమ్ అండి. ఇది చూడండి మీకు ఎంత బాగుందంటే అంత బాగుంది మీకు. చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. ప్రైస్ చాలా చాలా హెవీ తగ్గిపోయింది మీకు. కోట్ చూసారా మీకు? ఇదొక కలర్, ఇదొక కలర్. చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. మీకు కోట్ వచ్చేసి మొత్తం వర్క్ చూసండి మీకు ఎంత హెవీ వర్క్ వస్తుంది మీకు. ఫుల్లీ వర్క్తో వస్తుంది మీకు. ప్రైస్ చాలా చాలా తక్కువలో వచ్చేసింది మీకు. టూ కలర్స్ వచ్చింది మీకు. చూడండి, టూ కలర్స్ వచ్చినాయి. పర్పుల్ కలర్ వచ్చింది మీకు, పింక్ కలర్. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఇది. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు. పన్నెండు వందల యాభై రూపాయలు మీకు ఇంత హ్యూజ్ వర్క్ మీకు రంజాన్ ఉగాదికి వస్తుందండి మీకు. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
థర్టీన్ ఫిఫ్టీలో అస్సలు దొరకని ప్యాటర్న్ అండి మీకు. శాంపిల్కి వచ్చింది మనకి ప్యూర్ కలంకారీ మీకు. ప్యూర్ కలంకారీ బార్డర్ చూడండి మీకు. లోపల can can ఉంటుంది చూసారా? మొత్తం ఇలా can can వస్తుంది మీకు. ప్యూర్ కలంకారీ వస్తుందండి. దీనికి వచ్చేసి మీకు ఆ బ్లౌజ్ సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఎంత హెవీ బ్లౌజ్, నిజంగా ఎక్సలెంట్ బ్లౌజ్ అండి. ఇదిగో చూడండి మీకు ఎంత హెవీ బ్లౌజ్ వస్తుందో, ఎక్సలెంట్ బ్లౌజ్ అండి. చున్నీ చూపిద్దాం మీకు. చున్నీ చూడండి మీకు ఎంత హెవీ చున్నీ ఉంటుందో. ఈ చున్నీతోనే ఒక టాప్ కుట్టేసుకోవచ్చు అండి, అంత హెవీ చున్నీ వస్తుంది మీకు. ఇదిగో చూడండి మీకు ఎంత హెవీ చున్నీ వస్తుంది మీకు. అసలు ఎక్సలెంట్ మీకు. ఓణిగా కూడా వేసుకోవచ్చు మీకు. ఇట్లా చూసుకోండి, ఇట్లా ఓణిలా కూడా వేసుకోవచ్చు మీకు. చాలా చాలా బాగుంటుంది. లంగా ఓణి సెట్ స్టైల్ వస్తుంది. ప్రైస్ అంటారా, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు. అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ కలర్ వచ్చింది మీకు పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ఐటమ్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకదు మీకు. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒకే కలర్ కాంబినేషన్ వచ్చింది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్రీ షిప్పింగ్ అండి, మళ్ళీ చెప్తున్నాను, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి మీకు. లాంగ్ ఫ్రాక్ గా వాడుకోవచ్చు, క్రాప్ టాప్ గా వాడుకోవచ్చు. ఇదిగోండి మీకు క్రాప్ టాప్ ఇలా మీకు ఇది క్రాప్ టాప్ గా వచ్చిందండి. లేదు మీకు లాంగ్ ఫ్రాక్ కావాలంటే అటాచ్ చేసుకుని మీకు ఫుల్ అటాచ్ మోడల్ తో వస్తుంది. చాలా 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 రీజనబుల్ ప్రైస్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ప్రైస్ చూసుకోండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇగో చూడండి, ఇలా మీకు క్రాప్ టాప్ కావాలంటే క్రాప్ టాప్, లేదు అటాచ్ చేసుకుంటే ఫుల్ ఫ్రాక్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్ అండి, టూ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. ఎక్సలెంట్ గా ఉంది పీసెస్ మాత్రం. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీరు మోడల్స్ చూసుకోండి. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. చాలా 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 డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇది వచ్చి మనకి చాలా హ్యూజ్ ఐటమ్ అండి. చాలా మంది అడుగుతున్న క్లాత్ మీకు ఇది. చూసారు కదా క్లాత్ ఎలా వస్తుందో, ఒరిజినల్ సాటిన్ క్లాత్ మీద డిఫరెంట్ జిమ్చిక్ అంటారు కదా, జిమ్చిక్ ఏదో ఉంటుంది కదా, ఆ క్లాత్ లో వస్తుందండి మీకు. ఇది కూడా క్రాప్ టాప్ అండి. ఇలా మీకు క్రాప్ టాప్ గా వస్తుంది. లేదంటే లాంగ్ ఫ్రాక్ గా కూడా కుట్టించుకోవచ్చు మీకు. ఇది చూడండి బ్యాక్ సైడ్, ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి మీకు బ్యాక్ సైడ్ ఎలా వస్తుందో. దాని తర్వాత ఇలా మీకు వర్క్ ఫుల్లీ వర్క్ తో వస్తుంది. దీంట్లో రెండు కలర్స్ వచ్చినాయండి మీకు, రెండు సూపర్ గా ఉంటాయి మీకు. చాలా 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 తక్కువ ప్రైస్ లో వచ్చింది మనకి ఇది. ఎందుకంటే ఈ జిమ్మిచిక్ చాలా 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 మంది అడుగుతున్నారు, కానీ మన దగ్గరికి ఫస్ట్ వచ్చినాయండి. ఇదిగో చూడండి మీకు ఎంత బాగుంటుందండి పీసెస్, మీకు అంత సూపర్ గా ఉంటుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూసారు కదా మీకు నెక్ దగ్గర వర్క్ ఎలా ఉంటుందో, మీకు సూపర్ గా ఉంటుంది. నెక్ దగ్గర మొత్తం వర్క్ అండి. చున్నీ కూడా నెట్ చున్నీ వస్తుంది మీకు. లేదు మీకు ఇలా క్రాప్ టాప్ గా వద్దనుకుంటే ఇట్లా జాయింట్ చేసేసుకోండి, మీకు ఫుల్లీ జాయింట్ తో వస్తుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో సూపర్ గా వచ్చే మోడల్ వస్తుంది మీకు. టూ కలర్స్ కాంబినేషన్ మీకు జిమ్చిక్ లో. ఇదిగో చూడండి, ఇదొక కలర్ కాంబినేషన్ వస్తుంది, ఇదొక కలర్ డార్క్ లైట్. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, సూపర్ గా ఉండే ఐటమ్ ఇది మీకు. కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సూపర్ పీసెస్ ఉంటాయి మీకు, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఎందుకు నవ్వుతున్నా నవ్విస్తున్నా కావాలి రెండు వేల రూపాయలు అమ్మే పీస్ అండి ఇది టూ థౌజండ్ రూపీస్ షోరూంలో అయితే నాలుగు వేలు ఐదు వేలు అమ్మే రూపీస్ పీస్ మీకు చాలా చాలా హెవీ క్లాత్లో వచ్చింది మాకు మొత్తం సాటిన్ క్లాత్ మీద విత్ క్రాప్ టాప్ అండి చూడండి crop top with coat net coat వస్తుంది మీకు ఇది వచ్చేసి జార్జెట్ మీద వస్తుంది రెండు క్లాత్లు ఉన్నాయండి జార్జెట్లో కావాలంటే తీసుకోండి సాటిన్ కావాలంటే సాటిన్ తీసుకోండి మీకు ఇది చూడండి కేవలం మనం ఇచ్చే ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం మీకు మోస్ట్ వాంటెడ్ ఐటమ్ అండి మీకు సూపర్గా ఉంటుంది ఎవరు మిస్ చేసుకోవద్దు ఎందుకంటే ఇలాంటి ఐటమ్ మళ్ళీ మళ్ళీ రాదు దొరకదు ఈ ప్రైస్కి దొరకదు మళ్ళీ చెప్తున్నాను ఈ ప్రైస్కు దొరకదు ఫ్రీ షిప్పింగ్తో పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం ఉగాది రంజాన్ ఆఫర్ మాత్రమేనండి ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ అయిపోతే మాత్రం నన్ను ఏం చేయొద్దు అని అడగద్దండి ఎందుకంటే ఈ ఆఫర్ పండు అయిపోతే మాత్రం ఆఫర్ రాదు ఇది వచ్చేసి మీకు ప్యూర్ రాపట్టు వస్తుందండి మీకు అసలు సూపర్గా ఉంటుంది ఒరిజినల్ రాపట్టు ఒకసారి మీకు మోడల్ చూపిస్తాను ఓన్లీ షోరూంలో దొరికే ఐటమేనండి మీకు ఫుల్ హెవీ చున్నీ వస్తుంది మీకు ఇదిగో చూడండి మీకు ఇంత పెద్ద గేరాతో వస్తుంది మీకు front and back two side వస్తుంది వర్క్ మీకు ఫ్రంట్ వచ్చింది మీకు ఇది చూడండి బ్యాక్ కూడా వస్తుంది వర్క్ మీకు ఇది అసలు ఈ మోడల్ అయితే దొరకనే దొరకదండి మీకు షోరూంలో తప్ప బయట ఎక్కడా దొరకదు మీకు చాలా చాలా హెవీ ఐటమ్ లోపల can can ఉంటుంది మీకు ఇదిగో చూడండి మీకు బ్లౌజ్ హాఫ్ బ్లౌజ్ వస్తుంది మీకు లేదు మీకు అటాచబుల్ ఓణి కావాలంటే ఓణిగా చేసుకోవచ్చు ఇది లంగా ఓణి సెట్ కావాలంటే లంగా ఓణి సెట్ కూడా వేసుకోవచ్చు మీకు దీని చున్నీ చూపిస్తాను చూడండి మీకు చూడండి ఇట్లా వన్ సైడ్ ఓణిగా వేసుకోవచ్చు మీకు పెద్ద బోర్డర్ ఇవ్వండి ఇట్లా ఇలా ఓణిగా వేసుకోవచ్చు చున్నీగా వేసుకోవచ్చు ఇలా తిప్పి వేసుకోవచ్చు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు మీకు చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చూసారు కదా మీకు మోడల్ ఎలా ఉందో సూపర్గా ఉంటుంది కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో సూపర్ ప్యాటర్న్ వస్తుందండి దీంట్లో ఇంకో కలర్ వస్తుంది చూపిస్తాను చూడండి ఇంకొక డిజైన్ కలర్లు అంటే సింగిల్ పీసెస్ ఉంది కూడా ఇవ్వండి చాలా చాలా హ్యూజ్ ఐటమ్ మీకు ఇది ఇదిగో చూడండి మీకు పర్పుల్ కలర్ ఎంత బాగుంది చూడండి పర్పుల్ కలర్ మీకు సూపర్గా వస్తుంది పర్పుల్ కలర్ వచ్చేసి మీకు ఇదిగో చూడండి మీకు ఎంత హెవీ బార్డర్ వస్తుంది మీకు ఇది సింగిల్ సైడ్ ఉంది బ్యాక్ సైడ్ రాదు దీనికి సింగిల్ సైడ్ వస్తుంది కానీ మోడల్ అయితే సూపర్ సూపర్గా ఉంది మోడల్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా వస్తుంది దీనికి చున్నీ కూడా సూపర్గా వస్తుంది మీకు చున్నీ కూడా చూపిస్తాను ఇప్పుడు చూసారు కదా మీకు ఎంత బాగుందో ఇది దీని తర్వాత చున్నీ ఈ ప్రైస్ దొరకదండి నాలుగు వేలు ఐదు వేల రూపాయలు పెడితేనే ఈ మోడల్ వస్తుంది మీకు చున్నీ చూడండి మీకు ఎలా ఉందో ఓణీగా వేసుకోవచ్చు మీకు హాఫ్ ఓణీగా వేసుకోవచ్చు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు మీకు ఇది ప్రైస్ అండి చాలా చాలా తక్కువ ప్రైస్ పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు గైస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు ఇలాంటి మోడల్స్ అస్సలు దొరకవండి ఇలాంటి మోడల్స్ ఓన్లీ మన అనంతలక్ష్మి శారీస్ అంటే దొరుకుతాయి ఎవరో వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీకు సూపర్ మోడల్ ఇది చూసారు కదా ఈ కలర్ తీసాను మీకు ఇప్పుడు ఈ కలర్ అండి చూడండి అసలు మీకు ఎంత బాగుందో ఓణీ కానీ మోడల్ కానీ ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మన అనంతలక్ష్మి శారీస్ అంటే మీరు విజిట్ చేయండి మంచి మంచి మోడల్స్ వస్తాయి మీకు థర్టీన్ నైన్టీ నైన్లోనే ఇదొక సూపర్ మోడల్ అండి. అందుకే చెప్తున్నాను, వీడియో లాస్ట్ వరకు చూడమని. దానికి ఇలాంటి ఐటమ్ వస్తుంది. ఇవి చున్నీ చూడండి, సేమ్ క్లాత్ చున్నీ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఇలా వస్తుంది. ఫుల్లీ హెవీ వర్క్, జిమ్చిక్లోనే ఫుల్ సాటిన్ క్లాత్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుంది మీకు. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒకే కలర్, ఒకే మోడల్, ఎవరికి నచ్చినా ఒకటే తీసుకోండి. సింగిల్ పీస్ వచ్చింది మనకి, ఆఫర్లో వచ్చింది. కేవలం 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 పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది ఒకటి వచ్చేసి ఇంకొక పీస్ వచ్చిందండి, లాంగ్ ఫ్రాక్. ఇవన్నీ షోరూమ్ ఐటమ్ మీకు. ఈ రంజాన్, ఉగాది, న్యూ ఇయర్ కదా, ఉగాది తెలుగు సంవత్సరానికి ఫ్రీగా మనకి కంపెనీ వాడు ఆఫర్ ప్రైస్లో పంపించాడు మనకి. ఇవన్నీ మీకు ఇది వచ్చేసి మీకు ఎంఓ ఎల్ సైజులో వస్తుంది మీకు పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో. హెవీ ఆఫర్ ఐటమ్ ఇది. చాలా చాలా మంచి హ్యూజ్ ఐటమ్ మీకు. ఇవ్వండి, సింపుల్ చున్నీ వస్తుంది మీకు. ఎవరో మిస్ చేసుకోవద్దు. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇంకొకటి వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ప్యూర్ వెల్వెట్, నాలుగు వేలు ఐదు వేలు పైన ఉండే వెల్వెట్ అండి. వెల్వెట్ వస్తుంది మీకు, ఒరిజినల్ వెల్వెట్ వస్తుంది. ఇవన్నీ మనకి షోరూమ్ ఫ్రీ మనకి ఆఫర్ ప్రైస్లో ఇచ్చాడు మనకి. ఇది ఇలా చున్నీ వస్తుంది, ఫుల్ హెవీ చున్నీ, హెవీ ఐటమ్ ఇది. ఇది కూడా మనకి పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజులో వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ ఎల్ సైజ్ వస్తుంది. ఏదైనా తీసుకుని మీకు పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఈ జిమ్ చిక్ కూడా మీకు కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఆఫర్ ప్రైస్.